నమస్కారం. కమ్యూనిజానికి దక్షిణ భారతంలో ఒక విశిష్ట పరమార్థాన్ని, అలాగే ఒక లక్ష్యాన్ని, కార్మిక శ్రామిక సంఘాల శ్రేయస్సుని ఆకాంక్షించినటువంటి ఒక నిస్వార్థ త్యాగశీలి సుందరరామరెడ్డి. ఈ పేరు చెప్తే ఎవరికీ తెలియకపోవచ్చు, కానీ పుచ్చలపల్లి సుందరయ్య గారు, సుందరయ్య అంటే అందరికీ కూడా అందరివాడయ్యా అనిపించేటువంటి ఒక విశిష్ట నాయక, సమైక్య కార్మిక శ్రేయోదాయకుడు శ్రీ పుచ్చలపల్లి సుందరయ్య గారి నలభైవ వర్ధంతి సందర్భంగా ఆయనకి సహృదయ నివాళులర్పిస్తూ, నిజానికి ఆత్మీయత ఆత్మస్థైర్యాల ఒక నిస్వార్థ జీవిగా, త్యాగశీలిగా, నిస్వార్థ క్రాంతివీరుడు, నిక్కచ్చి జీవన ధీరుడు, స్వచ్ఛమైనటువంటి హిమంలా కరిగినటువంటి ఒక త్యాగశీలి, స్వేచ్ఛ శ్రామికతకై ఒక వెలుగు రాగాలుగా నిలిచినటువంటి వాడు, అరుణారుణ పతాకంలో ఆ అరుణిమకు ఒక నికార్సైనటువంటి ఒక ప్రతీకగా నిలిచినవాడు పుచ్చలపల్లి సుందరయ్య గారు. ఆయన మార్గదర్శిగా మనకి ఎన్నో శ్రామిక భారతంలో ఒక ఊతంగా, కార్మిక లోక శ్రమ ఉత్తేజమైనటువంటి ఉద్యమ స్ఫూర్తిగా మనకి నిలుస్తాడు. శ్రమైక ఆంధ్రతేజంగా మనకి ఎంతో విశిష్టమైనటువంటి వాడు. ఆయన కమ్యూనిజం నిజాల్లో ఒక నిజమైన పదమని, ఒక సిద్ధాంత పదం కాదు, అది కొందరిదని కాదు, అందరి శ్రేయస్సు కోసం అనేటువంటి ఒక ఉమ్మడి యాజమాన్యం యొక్క జీవన విధానంగా నిలిచేటువంటిది. సోషలిజానికి ఒక అత్యున్నత దశగా కమ్యూనిజాన్ని నిలిపినటువంటి ఒక కమ్యూనిజం నిర్మాత, శ్రామిక జన పక్షపాతి. ఆయన తొలిగా మనకి చెప్పాలంటే ఆంధ్ర రాష్ట్రం నుంచి మనకి ఎంపికైనటువంటి తొలి ప్రతిపక్ష నేత అని చెప్పచ్చు. అంతేకాకుండా అక్షర సాధకుడిగా కూడా మనోధీరతతోటి ఎన్నో విప్లవోద్యమాలకి విఖ్యాతుడిగా నిలిచినటువంటి తెలుగు వెలుగు. ఇంకా చెప్పాలంటే మనకి ఒక లక్ష్య సాధన కోసం ఒక సాధక పదాన్ని, లక్ష్య లక్షణాల్ని ఒక ఉద్యమ పదంగా నిలిపినటువంటి వాడు ఆ సుందరరామరెడ్డి గారు. రెడ్డి అన్న పదం ఒక కులానికి ప్రతీకగా నిలుస్తుందని సుందరయ్య గాని అందరికీ కూడా ఇచ్చి తన యొక్క సంపదను కూడా పుచ్చలపల్లి సుందరయ్య విజ్ఞాన కేంద్రానికి భాగ్యనగర్లో ఇచ్చినటువంటి వాడు. కనుకనే సుందరయ్య గారికి నివాళులు అర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష. పుచ్చలపల్లి సుందరయ్య గారు తొలిగా పంతొమ్మిది వందల యాభై రెండులో రాజ్యసభ సభ్యుడిగా ఎంపికవడం, అంతేకాకుండా తెలంగాణ పోరాట ఉద్యమ దశల్లో కూడా ఒక ఉద్యమ స్ఫూర్తిని కలిగించడం, పంతొమ్మిది వందల యాభై ఐదు అరవై ఏడు అలాగే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఎనభై మూడులో రెండుసార్లు ఏపీ శాసనసభ్యుడిగా ఎన్నికవడం, అంతేకాకుండా ఎంత నిరాడంబర జీవో, ఎంత నిస్వార్థ జీవో అని చెప్పడానికి ఎంపీగా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా సైకిల్ మీదే ప్రయాణించి వెళ్ళేటువంటి ఆ నిరాడంబరత్వం, సమస్యలకి సూటిగా పరిష్కరించేటువంటి ఒక ధీరత్వం అది సుందరయ్య గారికి చెల్లుతుందని చెప్పచ్చు. అటువంటి నిస్వార్థ ప్రజానేత, కమ్యూనిస్టు పోరాట ఉద్యమ శ్రేయోభిలాషి అయినటువంటి సుందరయ్య గారికి సహృదయ నివాళులర్పిస్తూ.